Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి కాలీఫ్లవర్. ఈ కాలీఫ్లవర్ ఎంతో ఈజీగా తయారు చేసే విధానం చూసేద్దాం. ముందుగా ఒక కాలీఫ్లవర్, ఒక టమాటా, ఒక పెద్ద సైజు ఆనియన్స్, పోపు దినుసులు కావాలి, జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, 4 పచ్చిమిర్చి, ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక కాలీఫ్లవర్ని ముందుగా ఇలా వేడి కట్ చేసుకుని ఇలా ఒక కప్పు వేడి నీటిలో ఒక స్పూను సాల్ట్ వేసి ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే గిన్నె స్టవ్ పై పెట్టి దాంట్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ హీటెక్కిన తర్వాత పచ్చిమిర్చిని, కరివేపాకుని, పోపు దినుసులను వేసి వేపించుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత కొత్తిమీరని కూడా వేసుకుని కరివేపాకుని కొత్తిమీరని వేసుకుని వేపించుకుని ఒక స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసి వేపించుకోవాలి. అలాగే మనము దీనికి ఆనియన్స్ని, టమాటాని, ఉప్పు, కారం ఇవన్నీ మసాలా చేసి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా మసాలా వేసి ఇప్పుడు మనము ఉడికించి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసుకుని వేపించుకోవాలి. చూడండి, ఇలా ఈ కాలీఫ్లవర్ వేగిన తర్వాత ఇలా మనము టమాటా, ఆనియన్స్, ఇంకా ఉప్పు, పసుపు, కారము ఇవన్నీ కలిపి మిక్సీ పట్టినాం కదా, దాన్ని ఇందులో వేసి కలిపేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఆనియన్స్ పేస్ట్ మొత్తం ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత మనం వాటర్ని వేసుకోవాలి. ఒక గ్లాస్, పెద్ద గ్లాసు వాటర్ని వేసుకోవాలి. ఆల్రెడీ కొద్దిగా బాయిల్ అయింది కదా, మనము ముందుగా ఉడకబెట్టుకోవడం వల్ల దాంట్లో ఏమన్నా పురుగులు ఏమన్నా ఉంటే చనిపోతాయి కదా, అలా పైకి తేలుతాయి. అప్పుడు శుభ్రంగా కడిగేసుకుని మనము ఇలా కర్రీలోకి ఉపయోగించుకోవాలి. అలా డైరెక్ట్గా ఉపయోగించుకోకూడదు కాలీఫ్లవర్ని. చూడండి, ఇలా ఇలా అయిపోయింది, ఎగిపోయింది కదా. ఎగిపోయింది చూసినగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు మనము ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, అలానే మనం మిక్సీ గిన్నెలో మసాలా పట్టినాం, ఇది అల్లం పేస్టు, ఇవన్నీ టమాటా, ఉల్లి ఇవన్నీ పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ గిన్నెలో కూడా కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ ఆ వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకుని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ అయిన మాకెంతో ఇష్టమైన కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది. మరి మీకు కూడా ఇష్టమైతే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మన ఛానల్ లైక్ చేస్తూ షేర్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరైతే ఎలా తయారు చేస్తారనేది. ఎంతో టేస్టీ అయిన కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఇష్టమైతే మన ఛానల్ లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.